Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ఈనాటి హెడ్లైన్స్. పర్చూరు గుల్లాపల్లిలో పొగాకు రైతులకు నూతన ఊరట, కొనుగోలు కేంద్రాల ప్రారంభం. బీజేపీలో మరోసారి వర్గీయ కలహం, మహబూబ్నగర్ జిల్లా సమావేశం ఘర్షణ వేదిక. అమలాపురంలో బెల్ట్ షాపులకు చెక్కు, మద్యం విక్రయాలపై కలెక్టర్ కఠిన చర్యలు. నర్సాపూర్లో గిరిజన సంక్షేమానికి బీజేపీ పాలాభిషేకం, మూడు పాయింట్ ఐదు కోట్లు మంజూరు. బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం గుల్లాపల్లి గ్రామంలో రైతుల కోసం మరో ముందడుగు పడింది. పొగాకు రైతుల శ్రమకు గౌరవం పలుకుతూ ఈరోజు అక్కడి పొగాకు కొనుగోలు కేంద్రాలు అధికారికంగా ప్రారంభమయ్యాయి. పర్చూరు శాసనసభ్యులు Eluru Sambasivarao, Markfed divisional manager Karuna గుల్లాపల్లిలోని కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. అనంతరం రైతులు తీసుకొచ్చిన పొగాకు చెక్కులను స్వయంగా పరిశీలించారు. రైతులతో మమేకమై మాట్లాడిన ఎమ్మెల్యే కొనుగోలు ప్రక్రియలో పారదర్శకత ప్రాధాన్యత ఇస్తామని హామీ ఇచ్చారు. పొగాకు తేమ శాతం, నాణ్యత ప్రామాణికాలు తదితర అంశాలను అధికారులతో సమీక్షించారు. రైతులకు అనుకూలంగా కొనుగోలు విధానాలు అమలయ్యేలా చర్యలు తీసుకుంటున్నామంటూ ఎమ్మెల్యే పలు సూచనలు చేశారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులు ఎదుర్కొన్న సమస్యలపై స్థానిక అధికారులకు సూచనలు ఇచ్చారు. గుల్లాపల్లి కొనుగోలు కేంద్రాలు పూర్తిగా సన్నిద్ధమైనట్లు అధికారులు తెలిపారు. రైతులకు సౌకర్యంగా ఉండేలా అన్ని ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. ఈ కొనుగోలు కేంద్రాల ప్రారంభంతో గుల్లాపల్లి గ్రామంలోని రైతులు తాము ఉత్పత్తి చేసిన పొగాకు విక్రయానికి తగిన ధర లభిస్తుందని ఆశిస్తున్నారు. రైతులకు మద్దతుగా కొనసాగుతున్న ఈ చర్యలు గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాలని లక్ష్యంగా సాగుతున్నాయని భావించవచ్చు.
ని సరళీకృతం చేసి రైతుకి ఇబ్బంది పెట్టకూడదని పొగాకు ఉంటుంది. మీరు తెచ్చేటప్పుడు తేమ శాతం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, తేమ శాతం ఇరవైకి మించి ఉండకూడదు. మీకు తెలుసు, పొగాకు ముట్టుకుంటే తెలిసిపోద్ది. మీరు తీసుకొచ్చే పొగాకులో తేమ ఎక్కువైతే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అది రెండు నెలలకు మూడు నెలలకు మళ్ళీ మొత్తం ఫంగల్ ఫంగస్ వచ్చేసి పాడైపోతుంది. అందువల్ల తేమ సరైన మోతాదులో ఉండాలి. రెండు, పొగాకు చిక్కు కట్టేటప్పుడు కొంచెం ఓపిక, ఒక ఇద్దరు ఎక్కువ మనుషులు పెట్టుకుని అయినా సరే నల్లా కానీ పచ్చాకు కానీ లేకపోతే ఏదైనా కుళ్ళిపోయింది లేకపోతే కలర్ మారింది ఎట్టి పరిస్థితుల్లో తీసేయాలి. అది ఒకటి ఉంటే మనం ఇప్పుడు ఈ పొగాకు ఎన్ని రోజులు పెడతామో తెలియదు, నాలుగు నెలలు ఉండొచ్చు.
అంత బాగా పంట కాలం వచ్చినప్పుడు
అవసరానికి మించి డిమాండ్కి మించి సప్లై ఎక్కువ ఉంటే అప్పుడు రేటు తగ్గిపోతుంది. ఇప్పుడు పొగాకు రేటు ఎందుకు తగ్గిపోయింది?
పంట ఎక్కువైపోయింది.
కంపెనీలు మిమ్మల్ని ఎందుకు ఆడుకుంటున్నాయి?
అవసరానికి మించి, వాళ్ళ అవసరాలకు మించి వాళ్ళకి ఎంత క్వాంటిటీ కావాలో తెలుసు, అంతకు మించి వాళ్ళకి అవసరం లేదు. కానీ రైతు దగ్గర రెండున్నర రెట్లు ఎక్కువ ఉంది. సో ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, కొంటుంది మార్కెట్లో ఒక సంవత్సరం పంట వేయరు రైతులు. సో ఉన్న ఎక్సెస్ పొగాకు అంతా కొనేస్తే రైతు దగ్గర ఎవరైనా ఓపుకున్న వాళ్ళు అట్టు పెట్టుకున్నారు అనుకోండి మంచి పొగాకు, ఆటోమేటిక్గా దానికి రేట్ వస్తుంది. వస్తారా? ఎవరు చదువుకోని వ్యక్తి చిన్న రైతు అయినా కూడా చెబుతాడు, ఎక్సెస్ మొత్తం బయటకు తీసేస్తే ఉన్నదానికి రేట్ వస్తుంది. సో మనం మన ఉద్దేశం కూడా అదే. రండి.
బీజేపీ లోకల్ పాలిటిక్స్లో మరోసారి కల్లోలం. మహబూబ్ నగర్ బీజేపీ జిల్లా సమావేశం కక్షాల పోరుబాటుగా మారింది. కొత్తగా నియమితులైన బీజేపీ జిల్లా అధ్యక్షుడు రామచందర్ రావు సమక్షంలోనే నేతల వర్గీయ పోరు బయటపడింది. సమావేశం మొదలైన కొద్ది గంటల్లోనే డీకే అరుణ వర్గం గో బ్యాక్ శాంతికుమార్ అంటూ హోరెత్తించారు. శాంతికుమార్కి మద్దతుగా ఉన్న వర్గం కూడా ఎదురు నినాదాలు చేస్తూ రంగంలోకి దిగడంతో వాగ్వాదం చివరికి తోపులాటకు దారితీసింది. సంఘర్షణ తారాస్థాయికి చేరిన దశలో భద్రతా సిబ్బంది మధ్య ప్రవేశంతో పరిస్థితిని నియంత్రించారు. నూతన అధ్యక్షుడు రామచంద్రరావు వీటిని చూస్తూ ఒకంత నివ్వెరపోయారు. ఈ ఘర్షణ పార్టీకి ఇమేజ్ దెబ్బతీస్తుందని, అత్యంత విభేదాలను చర్చల ద్వారానే పరిష్కరించాల్సిన అవసరం ఉందని రామచంద్రరావు అన్నారు. ఇక బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఈ సంఘటనపై ఎలా స్పందించనుంది? వర్గీయపోరు కొంతకాలంగా నానుతున్న నేపథ్యంలో ఇది మరో మలుపు తిప్పుతుందా అనేది వేచి చూడాల్సిందే. బెల్ట్ షాపులకు ఇకపై అవకాశం ఉండదా? మద్య విక్రయాలు అక్రమాలకు చెక్ పెట్టే దిశగా ఎక్సైజ్ శాఖను కదిలించాలన్నది కలెక్టర్ ఆదేశం. అమలాపురంలో మద్యం వ్యాపారాలపై సమీక్ష నిర్వహించిన కలెక్టర్ మహేష్ కుమార్ కీలక సూచనలు చేశారు. అమలాపురం కలెక్టరేట్లో నిర్వహించిన సమీక్ష సమావేశంలో పాల్గొన్న కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ జిల్లాలో బెల్ట్ షాపులకు అవకాశం లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం ఇచ్చిన లైసెన్సుల మేరకు మాత్రమే మద్యం విక్రయాలు జరగాలి. బెల్ట్ షాపులు, అక్రమ మద్యం విక్రయాలు, కల్తీ మద్యం రవాణా పూర్తిగా నిలిపివేయాలన్నారు. ఇప్పటికే జిల్లాలో ఆరు సర్కిళ్ల పరిధిలో నూట నలభై ఆరు మద్యం దుకాణాలు, పది బార్లు, ఒక టూరిజం రెస్టారెంట్ బోరు ఉన్నాయని కలెక్టర్ పాలనతో పాటు చట్టాలను కఠినంగా అమలు చేయాలని సూచించారు. అక్రమ మాదక ద్రవ్యాలు, ఆల్కహాల్ కలిగిన మందుల విషయంలో ప్రభుత్వం సున్నితంగా వ్యవహరిస్తుందని ఎక్సైజ్ అధికారులు పటిష్ట పర్యవేక్షణ చేపట్టాలని స్పష్టం చేశారు. జిల్లాలో మద్య విక్రయాలు నిబంధనల పాలన పాలన ఎలా అమలవుతుందో వేచి చూడాలి. బెల్ట్ షాపులకు ఇక ఆస్కారమే లేదని కలెక్టర్ వ్యాఖ్యలు అధికారులు ఎంతవరకు అమలు చేస్తారో వేచి చూడాలి.
క్లారిటీ చేస్తాం సార్.
పంపించండి, టీమ్స్ని పంపించండి. మేక్ షూర్ that అంటే అవన్నీ ఒక డిస్కషన్లో what you say ఒక చిన్న చిన్న క్రైమ్స్కి ఒక స్పాట్స్ లాగా తయారవుతున్నాయి. సో What ever discussions కానీ స్లోగా ఏదైనా ఇష్యూస్ రేజ్ అవుతాయి, that will be major hubs.
అవును sir.
So దాన్ని మీరు ఇమ్మీడియట్గా you have to eradicate.
అలాగే
So అక్కడ వైన్ షాప్ దగ్గర వాడు తీసుకొని వెళ్ళిపోవాలి అంతే.
అలాగే
సో మీరు అది మాత్రం I want it to be enforced to the total ఎన్ని షాప్స్ ఉన్నాయి? వన్ థర్టీ మనకి.
One thirty three plus ten sir, Thirteen one forty six.
One forty six. So
Narsapur పట్టణంలో బీజేపీ నేతలు ఘనంగా గిరిజన సంక్షేమ హాస్టల్ నిర్మాణ ప్రారంభ కార్యక్రమాన్ని నిర్వహించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ సందర్భంగా ప్రధాని మోదీ, విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, ఎంపీ రఘునందన్ రావులకు పాలాభిషేకం నిర్వహించి కృతజ్ఞతలు తెలిపారు.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. ఈరోజు భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మెదక్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు రఘునందన్ రావు గారికి, అదేవిధంగా విద్యాశాఖ మాత్యులు ధర్మేంద్ర ప్రధాన్ గారికి ఈరోజు పాలాభిషేకం నర్సాపూర్ పట్టణంలో నిర్వహించడం జరిగింది.
మెదక్ జిల్లా అధ్యక్షుడు వల్డాస్ రాధా మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం నాగులపల్లి గ్రామంలో నిర్మించనున్న హాస్టల్కు మూడు పాయింట్ ఐదు కోట్లు మంజూరైన నేపథ్యంలో నిర్వహించబడిందన్నారు. హాస్టల్ పనులు ప్రారంభం కావడంతో గిరిజన విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కలగనున్నాయని నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర జిల్లా నాయకులు, మాజీ కౌన్సిలర్లు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇది నర్సాపూర్ అభివృద్ధికి ఒక ప్రారంభంగా నిలుస్తున్న ఆశాభావాన్ని కార్యకర్తలు వ్యక్తం చేశారు.
మరి నర్సాపూర్ రూరల్ కు సంబంధించిన ఒక గిరిజన హాస్టల్ నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వము మరి ఎంపీ రఘునందన్ రావు గారి నిధులతోనే మూడు వందల యాభై కోట్ల మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు మరి శాంక్షన్ చేయించడం జరిగింది. మరి బంజారా మారుమూల ప్రాంతము, అటువంటి ప్రాంతాలు డెవలప్మెంట్ కోసం అని చెప్పి విద్యార్థులకు మంచి విద్య మరియు విద్యతో విద్యతో పాటు మంచి సౌకర్యం ఉండాలనే ఉద్దేశంతోనే ఎంపీ రఘునందన్ రావు గారు అక్కడ హాస్టల్కు నిధులను తీసుకొచ్చి మూడు కోట్ల యాభై లక్షల నిధులు ఇచ్చి మరి రేపు అట్టి హాస్టల్ బిల్డింగ్ రేపు భూమి పూజ నిర్వహిస్తున్నాం. మరి అందుకు గాను మరి మా ప్రాంతాన్ని గుర్తించి ఎంపీ రఘునందన్ రావు గారు హాస్టల్ను తీసుకొచ్చి గిరిజనుల బాగోగుల కోసము, గిరిజనుల యొక్క చదువుల కోసం అని చెప్పి, వసతుల కోసం అని వారు ఆ ప్రాంతానికి యొక్క హాస్టల్ను తీసుకొచ్చినందుకు మరి నర్సాపూర్ శాఖ తరపున, నర్సాపూర్ అసెంబ్లీ తరపున వారికి మరి కృతజ్ఞతలు మరి వందనాభి వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి ఎంపీ రఘునందన్ రావు గారు ఎన్నో కార్యక్రమాలు ప్రజల సంక్షేమం కోసం, మరి వారు ఎంపీ అయిన ఒక సంవత్సరానికే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు వారికి మరొకసారి పేరు పేరున కృతాభివందనాలు తెలియ.
ఇలాంటి మరిన్ని రాజకీయ ప్రాంతీయ వార్తల కోసం మా ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి.